Hey guys, welcome back to my channel Lalitha the creator.
అక్క వచ్చేసావా?
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేమైతే Attilishasti కి వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ షార్ట్ వీడియోలో
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
చూసారు కదా మీరు, మేము కైకరం షష్ఠికి అయితే వెళ్ళాం, కానీ అసలు ఖాళీయే లేదు. అక్కడ కొంతసేపు కూడా నుంచోలేకపోయాము అక్కడ కొంతసేపు కూడా నుంచోలేకపోయాము ఏమీ ఎక్కలేదు.
ఏమండోయ్, ఇది విన్నారా?
ఒకటే ఒకటంటే అదొకటే ఎక్కేసి వచ్చేసాము. సో అందుకే ఇప్పుడైతే Attilishasti కి అయితే వెళ్తున్నాము. వీకెండ్ అయితే వెళ్ళట్లేదు, ఈరోజు ఫ్రైడే ఫ్రైడే నైట్ అయితే వెళ్తున్నాము. సిక్స్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము అందరూ కలిసి, మా ఫ్యామిలీ అంతా. సో అక్కడ ఏమేమి తీసుకున్నామో, ఎలా ఎంజాయ్ చేస్తామో అన్ని వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. తీసుకు సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ హైప్ మీద నొక్కితే నాకు మీ నుంచి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఈ పాయింట్స్ రావడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.
Thank you thank you thank you thank you thank you.
Hype అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ డబ్బులేమి పోవండి. అసలు డబ్బులకి హైప్ అనే ఆప్షన్కి సంబంధమే లేదు. హైప్ అనే జస్ట్ పాయింట్స్ కోసం మాత్రమే, మన యూట్యూబ్లో మన వీడియోస్ ఇంకా రీచ్ అవ్వడానికి మాత్రమే. డబ్బులకి పాయింట్స్కి అసలు సంబంధమే లేదు. So please like, share and subscribe and hype ఇవ్వడం మర్చిపోకండి.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. వావ్.
సో Attilishasti దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ దగ్గర ఇప్పుడే కార్ దిగి కార్ పార్క్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట మేమందరము. ఇంకా ఇంకా లోపలికి రాగానే హర్షిని షాపింగ్ అయితే స్టార్ట్ చేసి ఒక టాప్ అయితే తీసుకుంది.
ఉంది.
నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ మా వాళ్ళందరినీ వీడియో తీద్దామని నేను హర్షిని ఫ్రంట్కి వచ్చేసాము. ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటే అలా వీడియో తీసుకుంటూ ఉందామని. సో ఫస్ట్ అయితే చిన్నాన్న, పిన్ని, మేఘన, హారిక అయితే వెళ్ళారు. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ ధోనిషా, మిల్కీ, అలాగే శ్రీని చిన్నాన్న, నాగు అన్నయ్య, మా అత్తమ్మ, పిన్ని అందరూ వెళ్ళారు. ఆల్రెడీ మేమైతే మా మమ్మీ మా ఇంటికి వచ్చినప్పుడు అనుకున్నాం అనమాట, షష్ఠికి వెళ్దాం మమ్మీ అని. నేను అంటే సరే నేను వస్తానంది. సో ఇప్పుడు మేము వెళ్తున్నామని మా మమ్మీ కాల్ చేసి చెప్పాను. సో మా మమ్మీ మా అన్నయ్య కూడా వచ్చారు, మా డాడీ అయితే రాలేదు.
చూడు మా డాడీ, నేను అన్నానని బ్లాక్ కలర్ తీయమంటున్నారు.
కలర్స్ కలర్స్ కోడి పిల్లలు, బ్లాక్ అండ్ వైట్, ఇవి కలర్స్, ఏ ఇవి వేరే కలర్స్ బాగున్నాయి.
అవి కలర్స్.
ఎంతండి ఒకటి? ఇవి పదా, అవి ఇరవయా? ఇవి ఇవి అంతేనా?
అమ్మ చిన్నేడు చిన్ని
నువ్వు కానీ.
పట్టుకో చిట్టల్లి, పట్టుకో పట్టుకో. అయ్యి అనకూడదు, పట్టుకోవాలి. పట్టుకో పట్టుకో. ఆ వద్దులేదా, వచ్చేదా వచ్చే.
అది కాదు, ఒకటి పొడిసేసింది చేతి మీద.
హాయ్ చెప్పు, హాయ్ అని బాయ్.
ఇక్కడైతే హర్షినికి ఇయర్ రింగ్స్ నచ్చినాయి అని తీసుకుంటుంది. ఒకవైపు అయితే పిన్ని బ్యాంగిల్స్ తీసుకుంటుంది. ఆ షాప్స్ ఎదురుగానే సోడా షాప్ ఉందనమాట. అక్కడ ఆయన ఏమంటున్నారంటే ఆయన దగ్గర నిమ్మ సోడా తాగితే మగపిల్లలు పుడతారంటే భలే కామెడీ అనిపించింది అలా వాళ్ళ షాప్ని వాళ్ళు అలా ప్రమోట్ చేసుకుంటుంటే.
ఎవరు ఏం కొనుక్కున్నావు?
రెడీమేడ్ బాగుంది.
చోలీలు ఉన్నాయి గాయస్, నాకేం నచ్చలేదు. ఫ్లవర్స్ బాగున్నాయి అని మా మమ్మీ చెప్తుంది, తీసుకుంటావా నీకోసం? మా మమ్మీ చెప్తుంది గాయస్ బాగున్నాయి అంటే ఇవన్నీ తీయమంటుంది. తీసాను మమ్మీ నీకోసం. సరే ఆంటీ మీరు చెప్పారు కదా.
ఇక్కడైతే లైటింగ్స్ చాలా బాగా పెట్టారు. లక్ష్మీదేవి చేతిలోంచి ఇలా వస్తున్నట్టు అండ్ అలాగే శివుడు పార్వతి కూడా చాలా బాగా పెట్టారు. ఇప్పుడైతే మేమందరం మంచూరియా తినడానికి వెళ్తున్నాము. ఇప్పుడు కొలంబస్ అన్నీ ఎక్కాలి కాబట్టి కొంచెం మంచూరియా తినేసి వెళ్దాం అనుకున్నాము. సో అందుకే మంచూరియా అయితే రెడీ చేయించుకుంటున్నాం.
గాయస్ మంచూరియా ఎస్ చెప్పు, ఎస్ ఎస్ అందరూ ఎస్ చెప్పండి మంచూరియాకి. వాయమ్మో నా మొహం
భీమవరం స్టైల్ మంచూరియా అండి ఇది.
వివరమే. మేమందరం మంచూరియా తింటుంటే ఇక్కడ పానీపూరి తినేస్తున్నారు వీళ్ళిద్దరు.
తినేసాను కూడా.
మిల్కీ నీకు ఒక సర్ప్రైజ్, కళ్ళు మూసుకో. దొంగ దొంగ సరిగ్గా మూసుకోవాలి. ఏ దొంగ సరిగ్గా మూయి. ఏయ్ సర్ప్రైజ్. ఏ Milky favourite. My hand waiting for Manchuria.
Already.
అమ్మ see this, my hand waiting. Thank you.
So ఇప్పుడు అందరూ మంచూరియా తినేసి అవి ఎక్కుదామని వెళ్తున్నాము. ఏమేమి ఎక్కుతామో చూడాలి మరి.
వచ్చి బెటరా. ఇప్పుడే మంచూరియా తిన్నాము, కక్కడానికి అది ఎక్కుదాం అనుకుంటున్నాము. అది జైంట్ వీల్. ఆడుకో మిల్కీ, ఇటు చూడు మిల్కీ, మిల్కీ, మిల్కీ. ఓయ్ ఓయ్ అమ్మా నుంచుని పోతుంది. మిల్కీ కూర్చో.
లలితక్క అది ఎక్కుదాం పద.
ఇక్కడైతే ఇదేదో పైకి కిందికి భలే వెళ్తుంది కదా అని ఇదైతే ఎక్కాము. దీని పేరేంటో నాకు తెలీదు.
గైస్ మమ్మల్ని ఇప్పుడే బ్యాలెన్స్ అవ్వ బ్యాలెన్స్ అవ్వట్లేదని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు.
అది అది వచ్చేసింది తెక్క.
ఈ తమ్ముడు చూడరా, ఒరే మళ్ళీ నవ్వురా, ఒరే నవ్వురా, భలే నవ్వుతున్నావురా. రక్షించండి.
సో అది ఎక్కి దిగిపోయామన్నమాట. నాకు ఇది ఎక్కినప్పుడే కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొలంబస్ ఎక్కుదామని వెళ్తున్నాము. సో కొలంబస్ కూడా ఎక్కాము. ఎక్కినప్పుడు అంతా బాగానే ఉంది. బయట నుంచి మేము అంత చూసుకోలేదు, అంత పైకి వెళ్తున్నట్టు, చాలా పైకి వెళ్తుంది.
లిటరల్లీ
ఒక్క రౌండ్ ఇలా పైకి వెళ్ళగానే మేమందరం ఫ్రీజ్ అయిపోయామన్నమాట. చాలా భయం వేసింది. నేనైతే మా ఆడపడుచుని గట్టిగా పట్టేసుకున్నాను. తేలిపోతున్నట్టు అనిపించింది గాల్లో. చాలా అయితే చాలా భయం వేసింది.
పిన్ని, how is your experience? Tell me, how Your experience?
కాదు, అది వీడియో పెట్టి ఆపేయండి.
How is your experience? గుడ్డా ఏం గుడ్డే? ఎందుకు ఇప్పుడు చెప్పు?
సూపర్ ఉంది. వీళ్ళు ఎవ్వరికి భయం వేసిందంట, అసలు ఏం లేదు.
దీన్ని నమ్మి ఎక్కకండి, ఎక్కారో మీ పని అంతే.
సూపర్ ఉంది.
అసలు గుడ్ కాదు, వెరీ బ్యాడ్, Very bad.
నా సీట్లో కూర్చుని ఉంటే ఇంకా బాగుండేది.
చూసారు అది ఎంత పైకి వెళ్తుందో, ఆల్మోస్ట్ ఆ స్టార్ ఉంది కదా పైన, ఆ ఆ స్టార్కి ఈక్వల్గా వెళ్తుంది, అంత పైకి వెళ్తుంది. వామ్మో గుండె ఫ్రీజ్ అయిపోయింది.
ఇంకేం ఎక్కువ?
ఇంకేమన్నా ఎక్కాలా? ఇప్పటికే నా గుండె నా చేతిలో ఉంది, ఇంక కింద పడేద్దాం అనుకుంటున్నావు ఏంటి?
సో కొలంబస్ ఎక్కాక ఇంకా జెయింట్ వీల్ అవన్నీ ఎక్కుదాం అనుకున్నా, కానీ నా వల్ల కాలేదు. హర్షిని అదే అడుగుతుంది జెయింట్ వీల్ ఎక్కవా అని, నా వల్ల కాలేదు, ఇంక నేను ఎక్కలేనని చెప్పేశాను. సో ఇక్కడ అక్కడి నుంచి ఇంకా గుడి దగ్గర వైపుకు వెళ్తున్నాం అనమాట. అక్కడ ఇంకా షాప్స్ అని చాలా ఉంటాయి, టెంపుల్ కూడా ఇటు సైడే ఉంటుంది. సో అటు సైడ్కి వెళ్తున్నాం మేమందరం. సో షష్ఠిలో కొనుక్కునే చెప్పులకి నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఒకసారి అలాగే కొనుక్కున్నాను ఆ షూస్ని, వన్ ఇయర్ పాటు అట్లాగే దాచాను. వన్ ఇయర్ తర్వాత వేసుకునేసరికి మొత్తం వేసుకున్న రోజు మధ్యాహ్నంకే బయటకు వెళ్ళాము, మొత్తం ఊడొచ్చేసింది సపరేట్గా, కింద బేస్ సపరేట్గా, షూ పైది సపరేట్గా ఊడొచ్చేసింది. వామ్మో, అందుకే మళ్ళీ తీసుకోలేదు ఇంకా వాటిని.
బొమ్మ
ఈ ఫ్లవర్స్ అయితే మా మమ్మీ నాకు చిన్నప్పుడు కొనేది, ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ ఫ్లవర్ పెట్టేదనమాట. భలే ఉంటాయి ఫ్లవర్స్.
మా అమ్మ, డైరెక్టెడ్ బై my mom.
So ఇప్పుడు స్టార్ట్ అయింది అసలైంది. మేము ఇది కాయకర్రలో కూడా పెట్టించుకుందాం అనుకున్నాం, దీని పేరేంటో నాకు తెలీదు.
ఇప్పుడు కాదు, కొంచెం సేపు ఆగి చెప్పు. అయ్యో
ఏ ఇక్కడ ఎవరిదో చెయ్యింది.
ఎవరితో చెయ్యొద్దా?
ఎవరు ఊపొద్దు.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే ఎట్టించుకో, బాగుంటది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
టైట్గా ఉందో లేదు చెప్పు. ఇదే క్లిప్ పెట్టేశారు దానికి.
దీనికి ఏం పెట్టారు? యాంగ్రీ బర్డా?
యాంగ్రీ బర్డ్ లేదంట ఫస్ట్. ఏ ఎదరికి నుంచో తోను.
రోలర్ కోస్టర్ ఎక్కుతారంట.
అంతే అంతే ముట్టుకో. ఇదే చూసేస్తుంది, ఏంటి మాట్లాడట్లేదు?
వదిలేక వదిలితేనే అది ఎలా వంగుద్ది కదా, అప్పుడు దానికి భయం వేస్తుంది. మనం పట్టుకున్నాం కదా వంగదు.
నువ్వు అలాంటివి చెప్ప.
అది అది వచ్చేసా వదిలితే ఊగుతుంది కదా.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్. డోను ఎలా ఉంది? నవ్వుతుందంటే బాగుంది.
దీనికి అసలు భయం ఎక్కువ.
ఇప్పుడు అరుతుంది గొయ్యో మొర్రో ఆపేయండ్రో తీసేయండ్రో అంట.
కాదు, రోలర్ కోస్టర్ పెట్టావు దాన్ని.
అదేం భయపడట్లేదే, నవ్వుతుంది అది.
తల పైకెత్తు,
అది నీకు లాంటిది నాకు లాంటిది కాదు, చిన్ని లాంటిది.
తల ఎత్తకపోతే ఇంకెందుకే, నేనైతే మొత్తం నాలుగు దిక్కులు చూసాను.
డాల్ఫిన్ ఉందండి డాడీ. అదేం పాడలేదు, అది లూజ్గా ఉంది అంతే.
బాగుందనా? నిజం బాగుంది.
అది జెల్ కిందకి పెట్టండి, లేకపోతే
బాగుందనా అంటే?
కొంచెం కింద పట్టండి.
అలా పెట్టినా ఓకే.
చార్జర్ ఒకటి పని చేయండి.
ఏం కనిపించలేదు ధోనిషా, జుట్టు వెనక్కి పెట్ట. నేను మధ్యలో దిగిపోతానేమో.
నాకేం కనిపించట్లా.
ఏం కనిపించలేదా
అట్లుంటది మనతోని.
ఇప్పుడు?
డాల్ఫిన్ ఉంది అప్పుడే ఊడిపోయింది కరెక్ట్.
కనిపి ఏం కనిపించలేదు అంట దాన్ని. ఎదరికి నుంచో మెగ్గడు పెట్టేశాక ఎదరికి నుంచి.
అదే
ఏ
ఓ నాయనో ఏ ఏ ఓ నాయనో ఏ.
లెఫ్ట్
ఈడు తిప్పు ఫేస్ ఏముంది?
Roller coaster.
నేను మొత్తం నాలుగు దిక్కులు ఎలా తిరిగేసి మరి చూస్తాను. నా మేడంతా తిప్పేసాను. చిన్న పిల్ల, చిన్న పిల్ల.
వదిలే వదిలే వదిలే. వదిలితే బాగు.
వీడియో తీయాలి. అమ్మ అడ్డంగానే తీయాలి, అడ్డంగానే తీయాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
అట్లుంటది మనతోని.
ఏమో తెలు- అదేనా నువ్వు నాకెట్టిందేనా? లలితక్క పైకి చూడు, ఎక్కుతున్నట్టు ఏమన్నా కనిపిస్తుందా? సేమ్ ఆపరేటర్ సేమ్ నాకు పెట్టిందేనా? డ్రాగన్స్ పెట్టారు. ఆ డ్రాగన్స్ పెట్టారంట.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
వెనక్కి తిరిగి చూడు.
నిన్న
వచ్చేస్తుందమ్మ డైనోసార్ దగ్గరకు.
దిగు, అయిపోయింది, దిగు. అయిపోయింది.
VR Headset తీసేసిన తర్వాత మా వాళ్ళందరూ చెప్పిన మాట ఏంటంటే, షష్ఠి మొత్తం నీ వెనకాలే ఉందన్నారు. అంటే నేను అరిచిన అరుపులకి అందరూ వచ్చేసి మా వెనకాల నుంచున్నారంట.
నిజంగా చెప్తున్నా, నా కళ్ళు అయితే ఫుల్ రెడ్గా అయిపోయినాయి. అండ్ నాకు ఈ VR Headset పెట్టుకున్న తర్వాత నేను ఏం చేస్తున్నానో నాకే తెలీదు. నేను మామూలుగానే అదో లోకంలో ఉంటాను, అలాంటిది ఆ VR Headset పెట్టుకోగానే నా కళ్ళు మొత్తం అదే ప్రపంచంలో ఉంటే అదొక లోకంలోకి వెళ్ళిపోయాను. బాగా అరిచేసి బాగా కేకలు పెట్టేశానంట. మా వాళ్ళందరూ తెగ నవ్వులు. నేను ఈ వీడియో చూసాకే నాకు అర్థమైంది. అండ్ ఇప్పుడు వచ్చేసి టైం అయితే టెన్ థర్టీ అట్లా అయినట్టుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. టెంపుల్ దగ్గరికి వెళ్ళాను, మొత్తం క్లోజ్ చేసేసారు. సో ఇంకా బయట నుంచి అట్లా వీడియో తీసాను అనమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదా అమ్మవారి కళ్ళతోటి, చాలా నచ్చింది నాకైతే. సో ఇంకా అక్కడ కొంచెం వీడియో క్లిప్ తీసి బయటకైతే వచ్చేసాను. అండ్ గుడి పక్కనే ఇంకొక సందు ఉంటుందన్నమాట. ఆ సందులోంచి లోపలికి వస్తే ఇలా జెయింట్ వీల్, కొలంబస్ అండ్ పిల్లలకి సంబంధించినవి కార్స్ ఇలా చాలా పెట్టారు. ఇవేమి మేము ఎక్కలేదు, ఇంకా నా వల్ల కాదన్నాను హరీష్ని, ఎక్కుదాం జెయింట్ వీల్ చాలా పెద్దగా ఉంది అక్కడికంటే ఇక్కడ ఉంది, నా వల్ల కాదే బాబు నేను ఎక్కలేనని చెప్పేశాను.
కూడా అంత అయిపోతుంది. ఇది సబ్జెక్ట్ ఇది
అదే
నన్ను వదిలే.
చాలా ఓపిక తీసుకెళ్తున్నా పైకి.
నువ్వు ఎక్కుతావా? ఇది పెద్దది ఉంది కదా, నాకు వస్తుంది. పెద్ద కూడా ఉంటుంది.
ఇక్కడ మా పిల్లలు అయితే స్లైడ్ ఎక్కుతున్నారనమాట. మా ధోనిష, మిల్కీ అలాగే మేఘన. మేఘన మిల్కీకి ఎలా ఎక్కాలో నేర్పిస్తుంది. సో ఇంకా మిల్కీ అదే ఫాలో అయిపోతుంది మేఘనాన్ని చూసి. కాకపోతే కాళ్ళతో అయితే పాకుతూనే ఎక్కుతుంది, కాళ్ళతో పట్టుకోవడం దానికి రావట్లేదు, చేతులతో అయితే పట్టుకొని బాగానే ఎక్కేసింది.
ఈ కానించి మరలా ఎక్కడ తీసుకెళ్ళినా దీన్ని ఎక్కిచ్చేయచ్చు. అదే పడుకున్నారేటే పడుకున్నారేటి?
సో ఇంక అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ పొటాటో ట్విస్టర్ అయితే ఉంది. ఇది తిని చాలా రోజులైంది, ఇది కూడా తిన్నాము. అండ్ నెక్స్ట్ బఠానీ చాట్ అలాగే సోడా కూడా తాగాము. అండ్ బయటకు వెళ్ళేటప్పుడు అయితే నేను two types of ear rings తీసుకున్నాను. మా మమ్మీ వచ్చేసి ఒక పెయిర్ ఆఫ్ బ్యాంగిల్స్ కొంది నాకు. సో ఇంతే ఇంక ఈ వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. నా VR Headset ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నవ్వుకున్నారా? నిజం చెప్పండి. ఏయ్, నవ్వుకున్నారు కదా మీరు, అబద్ధం చెప్పకండి. నిజంగా కామెంట్ సెక్షన్లో మీకు నవ్వు వచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం లేదు, జస్ట్ స్మైల్ సింబల్ ఇచ్చినా చాలు. Thanks for watching. Bye bye.
ఏమేమి ఇద్దరు.